ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం యాభై వసంతాలు స్వర్ణోత్సవ సభలను జయప్రదం చేయాలి అని బోధన్ పట్టణంలో కొత్త బస్టాండ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు విద్యార్థి ప్రదర్శన పేరుతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్కా గణేష్, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ నళిన్ కుమార్ మాట్లాడుతూ కామ్రేడ్ జార్జిరెడ్డి, జేసీఎస్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్, రంగవల్లి, చేరాలు లాంటి విద్యార్థి అమరవీరుల త్యాగాల పునాదులపై పీడీఎస్యు ఉద్యమం నిర్మాణమైందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పన్నెండు, పదమూడు తేదీల్లో హైదరాబాద్లో మొదటి మహాసభలు జరుపుకున్న పీడీఎస్యు ప్రస్తుతం స్వర్ణోత్సవాలు జరుపుకుంటుంది అని, విద్యార్థుల హక్కుల కోసం, కామన్ స్కూల్ విధానం కోసం యాభై ఏళ్లుగా రాజీ లేని పోరు చేస్తుందన్నారు. విద్యార్థుల సంక్షేమం కోసం పోరాడుతూనే సమాజంలోని దోపిడీ, పీడనలకు వ్యతిరేకంగా ఉద్యమించిందన్నారు. తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాపాలక పాత్ర పోషించింది అని, యాభై సంవత్సరాల విద్యార్థి ఉద్యమాన్ని సమీక్షించుకుని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించడానికి ఈ నెల ముప్పైన ఉస్మానియా యూనివర్సిటీలో భారీ ర్యాలీ నిర్వహించి ఠాగూర్ ఆడిటోరియంలో స్వర్ణోత్సవ సభ నిర్వహిస్తున్నామన్నారు. ఈ సభలను విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, ప్రగతిశీల శక్తులు, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు జయప్రదం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు మాజీ నాయకులు బి మల్లేష్, గంగాధర్, యాదగిరి గౌడ్, పీడీఎస్యు జిల్లా నాయకులు మహిపాల్, మౌనిక, అంబిక, గంగా, కిషోర్, రమేష్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్ విద్యార్థి సంఘం పురుడు పోసుకున్న ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఈ నెల ముప్పై తారీఖు నాడు ఠాగూర్ ఆడిటోరియం ఉస్మానియా యూనివర్సిటీలో పీడిఎస్ యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సభను విజయవంతం చేయాలని ఈ రోజు బోధన్ పట్టణంలో బస్టాండ్ నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు విద్యార్థి ప్రదర్శన చేయడం జరిగింది. ఆ రోజు మత ఉన్మాదుల ఆగడాలను వ్యతిరేకంగా అక్కడ విద్యార్థులకు, విద్యార్థినులకు ఆ సమస్యల పరిష్కారం కొరకై కామ్రేడ్ జార్జిరెడ్డి హతం కావడం జరిగింది. తద మరణానంతరం కామ్రేడ్ జేఎస్ఎస్ ప్రసాద్, రంగవల్లి, చేరాలు వాళ్ళ అమరుల త్యాగం వలన ఈ ఇప్పటి వరకు కూడా యాభై సంవత్సరాలుగా విద్యార్థుల సమస్యల పరిష్కారంపై పీడిఎస్ విద్యార్థి సంఘం నిరంతర పోరాటం చేస్తూనే ఉన్నది. కాబట్టి విద్యార్థులు, మేధావులు ఈ నెల ముప్పై తారీఖు నాడు జరిగే స్వర్ణోత్సవ సభను విజయవంతం చేయాల్సిందిగా మేము పిలుపునిస్తా ఉన్నాం, కోరుతున్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు నేటికి అక్టోబర్ ట్వెల్వ్ కి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉంది. ఎన్నో త్యాగాలు, ఎన్నో అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, అక్రమ లాఠీ చార్జీలు, పోలీస్ నిర్బంధాలు, ప్రభుత్వ కుట్రలు, పాలకుల అణిచివేత తత్వాలను ఎదుర్కొని జార్జి రెడ్డి ఎత్తుకున్నటువంటి బిగిపిడికిల జెండా బోధన్ జిల్లా వాసి అయిన ఎత్తొండ గ్రామ వాసి అయిన జంపాల చంద్రశేఖర ప్రసాద్ తోటి ఈ ఉద్యమం కొనసాగింది, ఉవ్వెత్తున ఊరింది. తన దారిలో రంగవల్లి, చేరాలు ఎందరో మంది విద్యార్థి నాయకులు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగాల వరుసలో ముందు వాటలు నిలబడి విద్యార్థుల హక్కుల కోసం, సమ సమాజ స్థాపన కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం ప్రభుత్వానికి ఎదురు నిలబడి కలబడి కొట్లాడిన చరిత్ర ఈ పీడిఎస్ చరిత్ర. ఉస్మానియా యూనివర్సిటీలో పిడికిల జెండా పుట్టి ఎమర్జెన్సీ కాలంలో కూడా ప్రాణాలు తీస్తున్నామని ప్రభుత్వం బెదిరించినా ఎదురలేదు, వెనకడుగు వెదలలేదు పీడిఎస్ చరిత్ర. ఆ చరిత్రకు నేడు యాభై సంవత్సరాలు ముగిస్తా ఉంది. స్వర్ణోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో ఈ నెల ముప్పై తేదీన పీడిఎస్ యాభై వసంతాల సభను నిర్వహించబోతున్నాం. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కే పరిమితమైనటువంటి పీడిఎస్ ను దేశవ్యాప్తంగా విస్తీర్ణ చేయడానికి ఆల్ ఇండియా పీడిఎస్ గా ఏర్పడబోతా ఉంది. కాబట్టి ఈ సభ కూడా ఆ రోజు ప్రకటించబోతున్నాం. విద్యార్థులారా, మేధావులారా, జార్జి రెడ్డి స్ఫూర్తితో ఏకం కావాలి, జేసీఎస్ ప్రసాద్ స్ఫూర్తితో ఏకం కావాలి. ఈ ప్రభుత్వాలు చేస్తున్న విద్యా వ్యతిరేక విధానాలను ప్రశ్నించాలి. ప్రభుత్వం మనకు రావాల్సిన స్కాలర్షిప్లకు, మెచ్చార్జీల గురించి, ప్రభుత్వ మౌలిక వసతుల గురించి మనమే కొట్లాడాలి. మనతో పాటు జార్జి రెడ్డి స్ఫూర్తి ఉంది, మీ వెంట పీడిఎస్ ఉందని తెలియజేస్తూ ఈ రోజు బోధన్ బోధన్ ఏరియాలో, డివిజన్ ఏరియాలో వందలాది మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం, ఇదే స్ఫూర్తితో మునుముందు పోరాటాలను నిర్మించుకుందామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ముప్పై తారీఖు నాడు హైదరాబాద్ లో యూనివర్సిటీలో పెద్ద ఎత్తున సభ ఉన్నది కాబట్టి దానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా డివిజన్ కేంద్రాలలో ఈ ప్రచార కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అంటే పీడిఎస్ పురుడు పోసుకొని యాభై సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు విద్యార్థి సమస్యలపైన, విద్యార్థులకు కళాశాలలో గాని స్కూళ్ళల్లో గాని ఉన్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టీచర్ల కొరత గాని, తర్వాత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా అనేక ఉద్యమాలని చేపట్టినటువంటి చరిత్ర పీడిఎస్సికి ఉంది. ఈ పీడిఎస్సిలో అనేక మంది విద్యార్థి నాయకుల్ని, పోరాట ధీరుల్ని తయారు చేసినటువంటి చరిత్ర ఉంది. ఈ బోధన గడ్డ నుండే కేసీఆర్ జంపాల చంద్రశేఖర్ గారు, అదేవిధంగా రంగవల్లి ఈ బోధన ప్రాంత వాసులే, వాళ్ళు కూడా ఉద్యమానికి అంకితమై వాళ్ళ రక్తాన్ని దారపోసినటువంటి వాళ్ళు. అదే బాటలో మనం అందరం కూడా ఈ ఉద్యమాన్ని నిలబెట్టేందుకు మనం పోరాడదామని చెప్పి, ముందుకు పోదామని చెప్పి నేను తెలియజేస్తాను.